ఆహా ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, రాగమయి దయానందు అడుగులో అడుగై, ఊరువాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా, పేద ప్రజల కండ్ల నీళ్లు తుడిచేందుకు, ఇంటింటా నవ వెలుగులు పంచేందుకు, పేద ప్రజల కండ్ల నీళ్లు తుడిచేందుకు, ఇంటింటా నవ వెలుగులు పంచేందుకు కాంగ్రెసు జెండాలు ఎగరేద్దామురా, ప్రతి ఒక్కరి మోములోన నవ్వులు చూద్దామురా. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, రాగమయి దయానందు అడుగులో అడుగై, ఊరువాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా. సామాజిక సేవలోన దశాబ్దాల చరిత కలిగి కడుపులోది కూడా తీసి పెట్టేటి వంశంరా, అవినీతిని హతమార్చే రగులుతున్న నిప్పురా, నిజాయితీకి కట్టుబడే నికాసైన రక్తంరా. అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా, నమ్ముకున్న ప్రజలకై సర్వం అర్పించరా. అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా, నమ్ముకున్న ప్రజలకై సర్వం అర్పించరా. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, రాగమయి దయానందు అడుగులో అడుగై, ఊరువాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా.
సందర్భంగా మట్టా దయానంద్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన గారితో, రాగమయి గారితో, తుమ్మల నాగేశ్వరరావు గారితో
కన్న తల్లి ప్రేమ కలిగి
పొంగులేటి దీనబాల రెడ్డి గారితో మనకి చాలా పనులు ఉన్నాయి, చాలా అవసరాలు ఉన్నాయి. మరి మనం అందరం ఒక తాటి మీద ఉండి మంచిగా మరి ఉంటే బాగుంటుందని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ పని కావాలన్నా కానీ మీ అందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నేను రేపు మనకి మున్సిపాలిటీ ఎలక్షన్ ఉంది కాబట్టి క్యాండిడేట్ ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు నిలబడ్డా వాళ్ళకే మనం ఓటు వేద్దామని నా మనవి. ఏ పనిగా మనం క్యాండిడేట్ని గెలిపించుకుంటేనే మనకి ఏ పనులైనా జరుగుతాయి. అంతేగాని మరి ఏదో మాటలు చెబుతారు, మాటలు చెబుతారు, ఓట్లు వేయించుకుంటారు, అవతల పోతారు. తర్వాత మళ్ళీ మనం ఐదు సంవత్సరాల పాటు మనకి ఈ వంతున ఈ యొక్క మూడు సంవత్సరాలు మళ్ళీ జరగబోయేది ఒక ఐదు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ అందరికీ మంచి న్యాయం చేస్తుంది, ఎవరికి అన్యాయం చేయట్లే. రైతు బంధు డబ్బులని, రైతు బోనస్ అని, కరెంట్ అని, బస్సు బస్సు అని, గ్యాస్ సిలిండర్లు అని, సన్న బియ్యం అని అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. అందుట్లో రాగమయి గారు, దయానంద్ గారు మన పొల్లే బంజర్కి, మన కల్లూరు మండలంలో మన పొల్లే బంజరా తర్వాత చిన్న కోరుకోండి ఎంచుకున్నారు. ఒకరోజు సందర్భంలో మేము వెళ్తే, ఏదో పని మీద వెళ్తే ఎస్ఐ గారితో వాళ్ళతో మాట్లాడుతున్నారు, పొల్లే బంజరాలో ఏదైనా సరే పొల్లే బంజరా పని ఏదున్నా మంచిగా చేసి పెట్టాలి, పక్కన పెట్టొద్దని మంచిగా మాట్లాడారు. నేనంటే నేను నిన్నగాక మొన్న నాకు సొంతంగా కాలనీలో ఎవరి ఇల్లు ఆడందో కూడా నాకు తెలియదు. నేను నేను పెద్ద అనుభవకుడిని అయినా సరే పొల్లే బంజరా నీ నీకే ఇన్ఛార్జి నువ్వే ఉండాలి నరసరావు గారు అని రాగమయి గారు, దయానంద్ గారు ఎప్పుడైనా సరే ఏ పని ఉన్నా ఏదున్నా సరే వెనకాడరు. పొల్లే బంజరా అంటే బాగా పేరు ఉంది కాబట్టి మీ అందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. రేపు జరగబోయే ఎలక్షన్లో మరొకసారి చెబుతున్నా, ఇవాళ దయానంద్ గారి పుట్టినరోజు సందర్భంగా నాకు ఈ అవకాశం దొరికింది మీ అందరితోటి మాట్లాడతాకి. కాబట్టి క్యాండిడేట్ ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దాం, ఓటు వేపి వేపించుకుందాం, గెలిపించుకుందాం ఆ క్యాండిడేట్ని. ఆ క్యాండిడేట్ వెళ్తేనే మనకి ఏ పనైనా, రోడ్లు కావాలన్నా, కాలనీ ఇళ్ళు కావాలన్నా, ఇరవై ఇళ్ళు ముప్పై.